రంగస్థలం ఇప్పటి సినీ ప్రపంచానికి మూలం. కళలు మనిషిని కదిలించగలవు అనటానికి నిలువుటద్దం నాటకరంగం. ఇప్పుడంటే వెండితెర రంగస్థలాన్ని కప్పేసింది, కానీ ఒకప్పుడు వినోదం, వికాసం, వైవిధ్యం అన్నీ ఈ రంగస్థలమే. అందుకే ఎన్నో తరాలను అలరించి ఆలోచింపజేసిన ఈ రంగస్థలానికి కూడా ప్రత్యేక రోజు ఉంది. ప్రపంచ రంగస్థల దినోత్సవం సందర్భంగా మన భారతావనిలో నాటకాలకు చాలా పురాతన మూలాలు ఉన్నాయి. ఋగ్వేదంలో ఉండే సంవాద సూక్తులు ఈ నాటకాలకు మూలమని చెబుతుంటారు. భరతముని రచించిన నాట్య శాస్త్రంలో మొదటి భాగం ఈ నాటకాల గురించే ఉంటుందట. సంస్కృతంలో రూపక అనేది ఈ జనరల్ గా నాటకాలకు వాడే పదం. ఈ రూపకనే వివిధ భాగాలుగా విభజించారు. నాటక్, ప్రకరణ, భాన, ప్రహన్న, ధిమ, వ్యయోగ, సంవకర, విత్తి, అంక, ఇహమృగ అనే భాగాలు ఉన్నాయి. ఇక ఉపరూపకాల్లో మరో 18 పాఠాలు ఉండేవట. వాటిలో నాటక, సత్తక, త్రోటక అనేవి ముఖ్యమైనవి. అందుకే భరతమునిని మన భారతీయ నాట్యరంగానికి పితామహుడిగా పరిగణిస్తారు. రికార్డుల లెక్కన చూస్తే భాసుడు తొలితరం సంస్కృతంగా నాటిక రచయితగా ప్రసిద్ధి చెందారు. స్వప్నవసదత్త, ప్రతిజ్ఞాయుగంధరాయన, మధ్యమవయోగ, కర్ణభార, ప్రతిమా నాటకం మొదలైన ఎన్నో రచనలు చేశారు. భాసుడు క్రీస్తుపూర్వం సుమారు 4 లేదా 5వ శతాబ్దానికి చెందినవాడిగా చరిత్రకారులు చెబుతుంటారు. ఇక మరో నాటికకు ప్రాణం పోసిన మరో కవి కాళిదాసు 4 లేదా 5వ శతాబ్దానికి చెందినవాడుగా చెబుతుంటారు. ఇక వీరిద్దరూ కాకుండా భవభూతి, శూద్రక, విశాఖదత్త, రాజశేఖర వంటి రచయితలు భారత నాటికా రచనలకు కృషి చేశారు. ఇక అలా క్రమంగా ఈ నాటికలకు సంబంధించి వివిధ కళలు పుట్టుకొచ్చాయి. ఇక పాశ్చాత్య నాటకరంగం విషయానికొస్తే దీని మూలాలు గ్రీసులో ఉన్నాయి. క్రీస్తుపూర్వం 6వ శతాబ్దానికి చెందిన థెస్పిస్ తొలి రంగస్థల నటుడిగా చెబుతుంటారు. స్వతహాగా రచయితైన థెస్పిస్ తొలిసారిగా 534వ సంవత్సరంలో గ్రేట్ డయోనైసియా అనే ఫెస్టివల్ సందర్భంగా తన నాటకాన్ని ప్రదర్శించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. వినోదం, వికాసం, విజ్ఞానానికి ఒకప్పుడు ఈ నాటకాలే మూలాధారం. మనిషిని ఆలోచింపజేసే శక్తిగల ఈ రంగస్థలానికి ఇప్పుడు నీలి నీడలు కమ్ముకోవడం దురదృష్టకరం.